ఫ్రెండ్స్, welcome to మన Ratnam Competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా వీడియోని చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీరు ఒకవేళ క్రొత్తగా ఈరోజే మేము మీ ఛానల్ చూస్తున్నాం సార్ అంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. ఓకే, మనం చక్కగాను ప్రతి అభ్యర్థికి వస్తున్నటువంటి ఆయా నోటిఫికేషన్లు, నువ్వు నీకున్నటువంటి డిగ్రీ ఉందా, లేదు నీకు ఇంటర్మీడియట్ ఉందా, టెన్త్ క్లాస్ ఉందా, నీకు ఏ క్వాలిఫికేషన్ ఉందో ఆ క్వాలిఫికేషన్ ఆధారంగా వస్తున్నటువంటి ప్రతి నోటిఫికేషన్ కూడా మీకు చక్కగా చెబుతూ మిమ్మల్ని ప్రాక్టీస్ చేయిస్తూ వందకి వంద శాతం కూడా మిమ్మల్ని ఉద్యోగులుగా తీర్చాలని ఒక ఉద్దేశంతో, సో వంద రకాలుగా వంద మాటలు వస్తూ ఉంటాయి. నేను మీకు ఎప్పుడు కూడా చక్కగా అద్భుతమైనటువంటి మోటివేషన్ చేసుకుంటూ వెళ్తున్నాం. ఎస్, మనకి ఈ ఉద్యోగం కాకపోతే మరొక ఉద్యోగం, ఎస్ ఈ యొక్క అటెంప్ట్ కాకపోతే మరొక అటెంప్ట్, ఏదైనా అల్టిమేట్గా మనం సాధించే వరకు కూడా నిద్రపోకూడదు అని చాలామంది కూడా ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ముందుకు వెళ్తూ ఉన్నారు. చాలా సంతోషం. సో అలాంటి వాళ్ళు చక్కగా మీరు చదవండి. సో నేను ఆ వర్క్ ఈ వర్క్ ఏదో ఒకటి చేసుకున్నా, వర్క్ చేసుకున్నా ప్రతిరోజు కూడా సబ్జెక్ట్ని మర్చిపోకుండా ఉండాలంటే ఎవ్రీడే కనీసం మినిమం అండి ఒక రెండు మూడు గంటలు, మినిమం ఒక రెండు మూడు గంటలు. మీకు ఉదాహరణ కూడా చాలా చెప్తూ ఉన్నా. ఏది ఆ నెట్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు మీరు చూడండి, క్రికెట్లో ఫిట్నెస్ లేకపోతే కనుక అన్ఫిట్ అంటారు. మనకి ఈ పోటీ పరీక్షలో కూడా అన్ఫిట్ అవ్వకూడదు, ఫిట్నెస్ ఉండాలి. అంటే ప్రతిరోజు కూడా కనీసం ఒక టూ త్రీ అవర్స్ అయినా మనం చదువుతూ ఉండాలి. ఇది మీకు చెప్పేది. ఇక ప్రధానంగా వస్తున్నటువంటి నిన్న హైకోర్టులో PET, నేను మీకు ముందున్నటువంటి వీడియోలో చెప్పాను, మీకు ముందున్న, ఎందుకంటే సర్కారుకి షాక్ అంటే ఏంటి, సర్కారుకి షాక్ అంటే ఇక్కడ PET పీఈటీల మీద అభ్యర్థులు సో కేసు ఫైల్ చేస్తారు తూర్పుగోదావరి జిల్లా నుంచి. అదేందా తూర్పుగోదావరి జిల్లా. ఇప్పుడు బాధ ఉన్నటువంటి వాళ్ళు వెళ్తారు, అందరూ వెళ్ళరు, అందరూ వెళ్ళరు. బాధ ఉన్నటువంటి వాళ్ళే మాకు ఇక్కడ అన్యాయం జరిగింది, ఈ దీని మీద విచారణ జరిపించండి అని కోర్టుకి వెళ్ళినటువంటి పరిస్థితి. ఇలా చాలామంది చాలా రకరకాలుగా వెళ్ళారు. సో అవన్నీ కోర్టు ప్రొసీజర్లో ఉన్నాయి, ఆల్రెడీ వాదనలు ప్రతివాదనలు కూడా జరుగుతూ ఉన్నాయి. మీకు ఆ విషయాన్ని ఎప్పటికప్పుడు కూడా చాలా క్షుణ్ణంగా ప్రతి విషయాన్ని కూడా మీకు చెబుతూ ఉన్నా. ఓకే, ఇక తదుపరిగా చూడండి, PET కేసుకి సంబంధించి అయితే కనుక ఏమొచ్చింది, స్టే వచ్చింది. అది ఎన్ని రోజులు ఉంటుందా ఏంటి కదా అంతా కూడా ఇక్కడ ప్రభుత్వం దాని మీద చెప్పాల్సినటువంటి వివరాలు ఉంటాయి కోర్టుకి, అదేందా? సో మేము డివిజన్ బెంచ్కి వెళ్ళి ఆ స్టేని ఎత్తేస్తా ఎత్తించేసుకుంటాము అంటే అది ఆ గవర్నమెంట్ పని, అదేందా? నీ పని నా పని కాదు. ఈ విషయాన్ని కూడా చూడండి. నేను ప్రతి విషయాన్ని మీకు ఎందుకు చెప్తున్నా అంటే అన్ని కోణాలలో కూడా అన్ని విషయాలని మీకు ఎంతో స్పష్టంగా చెప్తా ఉన్నా అది. సో రెండోదిగా మిత్రులు ప్రతి ఒక్కరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. సార్ నార్మలైజేషన్ కేసు ఏంటి సార్? సోమవారం ఉంది నార్మలైజేషన్ కేసు అనేది సోమవారం ఉంది. ఇక పోతే కోలాహలంగా అయితే కనుక ప్రస్తుతం మనకి పంతొమ్మిదవ తారీఖున వెలగపూడి సచివాలయంలో అన్ని జిల్లాల నుంచి అన్ని జిల్లాల నుంచి కూడా దాదాపుగాను మీకు ముఖ్యమంత్రి గారి చేతుల మీద, మీకు గుర్తుందో లేదో నాకు తెలియదు కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఆ విజయవాడలోని అప్పుడు సచివాలయ నోటిఫికేషన్ ఒకటి ఇచ్చారు. సచివాలయ నోటిఫికేషన్ వచ్చినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అపాయింట్మెంట్లు అనేది కార్యక్రమం. ఇప్పుడు కూడా యాజ్ it ఈజ్గా ఉపాధ్యాయులకి ఎవరెవరికి అంటే మీ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నిన్న వచ్చింది స్టే వచ్చింది. ఈలోపు ఆ కోర్టుకి వెళ్ళి డివిజన్ బెంచ్కి వెళ్తారా, అదేనా ఇంకా బెంచ్కి వెళ్తారా అన్నది కూడా అది సెకండరీ. బట్ కాకపోతే PET మీద అయితే కనుక వచ్చింది. రిమైనింగ్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది, ఇది రిమైనింగ్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి రిమైనింగ్ ఉన్నటువంటి ఈ పరిస్థితి మీద ఏంటి సార్ ఏం జరుగుతుంది అని చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే ఇక్కడ పంతొమ్మిదో తారీఖున ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా అయితే కనుక అపాయింట్మెంట్లు ఇవ్వాలి అని ఆల్రెడీ ఇక్కడ మనకి విద్యాశాఖ మంత్రి గారు, రెండు ముఖ్యమంత్రి వర్యులు అయితే కనుక చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి మిగిలినటువంటి ఎస్ఏలు కానీ, ఎస్జిటీలు కానీ, లాంగ్వేజెస్ కానీ, రిమైనింగ్ ఆల్ ప్రతిదీ కూడా ఇచ్చే వెసులుబాటు ఫస్ట్ అక్కడ వారు నిర్ణయించుకున్నారు. సో ఇవ్వాలి అని. ఈలోపు ఒకవేళ కోర్టు నుంచి ఏదైనా వస్తారా అంటే అది చెప్పలేం, రావచ్చు రాకపోవచ్చు అంతే. కానీ కోర్టులో అయితే కనుక పదిహేనవ తారీఖున ఉంది ఈ విషయం అయితే కనుక ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? సో ఇక చూడండి, చాలామందికి అభ్యర్థులకి తెలియని విషయం, ఏదో నా సొంతంగా నా సొంత డైలాగులు కాదు, ఏది నా సొంత డైలాగులు ఏది ఉండదు, ఏదైనా నాకు ఇన్ఫర్మేషన్ వస్తే నేను చెప్తాను, అర్థమైందా? సో కొంతమందికి పూర్తిగా తెలియకుండా వారు ఏం మాట్లాడతారా ఏంటన్నది తెలియదు. అఫ్కోర్స్ అది ఇంకా మనం దాన్ని ఎవరు ఏం చేయలేము. మరి ఇక్కడ మీకు చూడండి, కేంద్రాన్ని కేంద్రాన్ని నిలదీసిన సుప్రీంకోర్టు, కేంద్రాన్ని నిలదీసిన సుప్రీంకోర్టు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ కటాఫ్ మార్కులు దాటిన దివ్యాంగులకు జనరల్ కేటగిరీలో ఎందుకు చేర్చారు, ఎందుకు ఎందుకు చేర్చరు చేర్చరు అదే ఇది కట్ ఆఫ్ మార్కులు. ఇప్పుడు ఓసీ ఓసీలో ఉన్న ఓపెన్ పోస్టులు ఉన్నాయండి, ఈడబ్ల్యూఎస్లో పోస్టులు ఉన్నాయి. సో వీటిలో ఉన్నటువంటి పోస్టులకు పిహెచ్ క్యాండిడేట్లు కానీ ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు వీళ్ళ టాప్ మార్కులు. ఇప్పుడు రేపొద్దున మొన్న మన మెగా DSC జరిగింది కదా, ఈ mega D S C seventy seven zero seventy seven zero follow అయ్యారా? ఒకటి, వాళ్ళేమో మేము మెరిట్ ఆధారంగా తీసుకున్నాం, సెవెంటీ సెవెన్ మేము సెవెంటీ సెవెన్ మేము ఫాలో అయ్యామని అధికారులు చెప్తున్నారు. అది ఎంతవరకు? అభ్యర్థులేమో మేము సెవెంటీ సెవెన్ జీవో మీద సవాల్ చేస్తాం, కోర్టుకి వెళ్తామని కూర్చున్నారు. సో అది మీకున్న హక్కు, మీరు వెళ్ళొచ్చు, తప్పేం కాదు. వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి, దానికి ఎవరు అబ్జెక్షన్ పెట్టి వెళ్ళకండి మానేయండి అని చెప్పట్లేదు. వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా వెళ్ళొచ్చు. ఇక్కడ జరిగింది ఏంటి? సో నిన్న జరిగి ఇక్కడ చూడండి, కేంద్రాన్ని నిలదీసిన సుప్రీంకోర్టు దివ్యాంగుల రిజర్వేషన్ల అమలు అమల్లో జరుగుతున్న వివక్షతపై సర్వోన్నత న్యాయస్థానం తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. విద్య, ఉద్యోగ ప్రవేశాలకు సంబంధించి ఆన్ రిజర్వ్ కటాఫ్ మార్కులు దాటిన ప్రతిభావంతులైన దివ్యాంగులకు జనరల్ కేటగిరీ విభాగంలో చేర్చకుండా వారిని రిజర్వ్ కేటగిరీ అభ్యర్థులుగా పరిగణించడాన్ని తప్పుపట్టింది. అంటే ఒక పిఎస్ అభ్యర్థి, అదేంటండి ఫిజికల్ హ్యాండిక్యాప్ అభ్యర్థి, అతను జనరల్ అభ్యర్థులతో పోటీ పడ్డాడు. జనరల్ అభ్యర్థులకు వచ్చినటువంటి మార్కులు వచ్చాయి. ఇప్పుడు అతనికి పోస్ట్ ఎందులో ఇవ్వాలి? జనరల్ అభ్యర్థుల్లో వచ్చాయి కాబట్టి జనరల్ అభ్యర్థులతో సమాన ప్రాతిపదికన ఇవ్వాలి. అలా ఇవ్వకపోతే, అలా ఇవ్వకుండా కటాఫ్ మార్కులు అంటే జనరల్లో వచ్చిన మార్కులు కూడా వచ్చుండి కూడా, జనరల్లో మార్కులు వచ్చుండి కూడా అతనిని ఒక పిహెచ్ రిజర్వ్లో ఉన్నటువంటి పోస్టులను కేటాయించడం ద్వారా ఆ తదుపరి వచ్చేటువంటి వ్యక్తికి ఏమవుతుంది? అన్యాయం జరుగుతుంది, పోస్టులు కోల్పోతున్నాడు. ఇదే జరిగింది. ఇప్పుడు మీకు చూడండి, ఇక్కడ ప్రస్తుతానికి మెగా DSCలో కూడా మీరు ఆలోచన చేసుకోండి. ఈ ఆర్టికల్ కూడా నేను మీకు పెట్టాను కదా, ఈ ఆర్టికల్ కూడా ఉంది ఈనాడు పేపర్, అర్థమైందా? ఈనాడు పేపర్. మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? మరి ఈ పరిస్థితి ఏంటి? చాలామంది అభ్యర్థులకి ఈ విషయం అర్థం కావాలంటే, చాలామందికి అర్థం కాకుండా వారి ఆలోచన విధానాలు ఎలా ఉన్నాయంటే రకరకాల మైండ్ సెట్లు తయారైన ఒక్కొక్కడయ్యాను. నిజం, మీకు ఎంత పర్ఫెక్ట్గా ఎంత క్లియర్గా రాష్ట్రంలో మీరు గుర్తుపెట్టుకోండి, ఇన్ని వందల చాలామంది కోచింగ్ సెంటర్స్ అన్నీ కోచింగ్ సెంటర్స్ అన్నీ ఏం చేస్తారంటే కక్ష కట్టేసింది. సో కక్ష కట్టుకుంటే కట్టుకున్నాయి, కానీ వాస్తవాలు తెలియాలి, అర్థమైందా? వాస్తవాలు తెలియాలి. ఇప్పుడు ఇక్కడ ఒక S C, S T, B C, E W S, P H వాళ్ళు వీళ్ళు వీళ్ళు మీకు ఓపెన్ కేటగిరీ అభ్యర్థులతో పోటీ పడి ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి మార్కులు వచ్చి సో ఆ పోస్టులకి ఎంపిక కాబడాలి అంటే అక్కడున్న పోస్టుని వీళ్ళు తెచ్చుకోవాలి. కానీ జరిగింది ఏంటి? లోపాలు లోపాలు అభ్యర్థుల యొక్క అనుమానాలు, అభ్యర్థులకు ఉన్నటువంటి బాధలు, అభ్యర్థులకు ఉన్నటువంటి సమస్యలు ఏంటంటే వీళ్ళు ఎవరైతే ఎక్కువ టాప్ మార్కులు వచ్చినాయో వీళ్ళు ఎందులో చూపించారు? ఇప్పుడు రిజర్వ్ రిజర్వ్ చేయబడినటువంటి ఆ పోస్టులను చూపించారు. సో ఇప్పుడు సాక్షాత్తు మీకు సుప్రీంకోర్టు ఏం చేసింది? నిలదీసి అడిగింది, అవునా కదా? నిలదీసి అడుగుతుంది. మరి దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది? సో అలాగే రేపు రాష్ట్ర ప్రభుత్వం ఈ సెవెంటీ సెవెన్ దీనివల్ల ఏమవుతుందంటే మిగిలిన వాళ్ళకి అవకాశాలు వస్తాయి. రిజర్వేషన్స్లో ఉన్నటువంటి వాళ్ళకి మిగిలిన వాళ్ళకి అవకాశాలు వస్తాయి. అర్థమైందా? సో చాలామంది ఈ విషయాల్ని వాస్తవాలు మీరు తెలుసుకోండి. చాలామంది కూడా ఆల్రెడీ పంతొమ్మిదో తారీఖున జరుగుతుంది సార్, పీఈటీకి ఏమో కే స్టే వచ్చింది, అసలు ఏం జరుగుతుంది సార్, ఏంటి సార్, ముందు నుంచి అన్ని విషయాలు నేను మీకు చాలా స్పష్టంగా చెప్తున్నాను. నిజంగా ఒక జిల్లా ఒక పేపర్ పెట్టి చాలా ఫ్రీగా పెడితే కనుక అభ్యర్థులకి చాలామందికి అసలు గొడవ ఉండేది కాదు. మీరు ఆలోచన చేసుకోండి ప్రతి ఒక్కరూ, అదేనా? సో ఇప్పుడు జరిగే పరిస్థితి ఏంటి, ఎలా ఉంది అంటే అదంతా కూడా ఇక గవర్నమెంట్ చేతిలో ఉంది, న్యాయస్థానం చేతిలో ఉంది. నీ చేతిలోనూ నా చేతిలోనూ ఏమీ లేదు కాబట్టి గుర్తుపెట్టుకోండి. అలాగే కొంతమంది ప్రిపేర్ అవుతున్నారు చక్కగా, మేము సార్ ఏది ఏమైనా ఇక్కడ దాకా అయిపోయింది సార్, ఇదంతా అయిపోయింది, ఇక లాభం లేదు, మేము నెక్స్ట్ ప్రొసీజర్ మేము నెక్స్ట్ కూడా మేము ప్రిపేర్ అవుతాం సార్ అంటే చాలామంది ప్రిపేర్ అవుతున్నారు. చాలా మంచిది, సంతోషం. మీరు అలా ప్రిపేర్ అవ్వండి, తప్పేమి కాదు. ఒకటండి, ఒక ఉద్యోగం సాధించే వరకు ప్రిపేర్ అవ్వాలి. ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉద్యోగం సాధించే వరకు కూడా వాళ్ళు ప్రిపేర్ అవ్వడంలో దానికి ఏమాత్రం సందేహం లేదు. అది మీకు చాలా ఉత్తమం, చాలా మంచిది. అది నేను అందుకోసమే ఇప్పుడు టెట్ నోటిఫికేషన్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది, తెలుసా మీకు? టెట్ నోటిఫికేషన్ వస్తుంది. ఆ తర్వాత ముఖ్యం ఎవరో మనకి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చాలా స్పష్టంగా ఏం చెప్పారు, ఏం చెప్పారు ఆయన చాలా స్పష్టంగా, ప్రతి ఏడాది మేము DSC ఇస్తాను, ప్రతి ఏడాది DSC ఇస్తా ఉన్నారుగా. సో ప్రతి ఏడాది DSC ఇస్తా ఉన్నారు కాబట్టి ఇక నెక్స్ట్ DSC ఉంటుందని ప్రతి ఒక్కరు మీరు జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే ఈ మధ్యలో చాలా వరకు రిటైర్లు వస్తాయి, రిటైర్లు వస్తాయి కాబట్టి సో కొద్ది కొద్దిగా అవకాశాలు పెరుగుతాయి. సో ఈ విషయాన్ని కూడా ప్రతి ఒక్కరు మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకుని మీరు.